చెల్లించాలి, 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 చెల్లించాలి. లోపల మొన్న పొద్దున్న 3వ తారీఖు పొద్దున్న కొన్ని వేల మంది వర్కర్లు వచ్చారు అక్కడికి. వీళ్ళందరినీ కూడా లోపల పెట్టి ఆఫీసర్లే 2 గంటల తెల్లవారు 2 గంటల పడి రానిలేదు. ఇక్కడ 7,000 మంది వర్కర్లకి HRA cut అయిపోయింది. 12,600 మంది ఉంటే ఉద్యోగులు, దాంట్లో 7,000 మంది HRA తీసుకునేవాళ్ళు. 7,000లో ఒక 5,000 నాన్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు, 2,000 ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. ఇది మొత్తం 6,80,00,000. అంటే ఈ డబ్బుల్ని మిగల్చడం కోసం, అంటే సంవత్సరంలో 80 కోట్లు మిగిలిస్తే స్టీల్ ప్లాంట్ కట్టేకదని చెప్పి అనుకుంటా ఉన్నారు. దీన్ని గత వారం రోజుల క్రితం అడ్మిన్ బిల్డింగ్ లో గొడవపడి చివరి సీఎండీ గారిని కలిస్తే ఒక 600 మంది వెళ్ళి ఆయన చెప్పింది నా చేతిలో ఏమీ లేదు, టేబుల్ మీద ఫైల్స్ అన్ని ఉన్నాయి, అతులు పట్టు సంతకం పెట్టాలి, నన్ను ఇంటికి వెళ్ళిపోయాడు, నన్ను ఎక్కడ పెట్టమని అక్కడ పెడతానని చెప్పేసి ఆయన చెప్పాడు. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే chairman of the company I'm hopeless అన్నాడు. తర్వాత మనం ఏం చెప్పామంటే మీరు దీన్ని ఆపండి, ఈ లోపల మాట్లాడదాం అని చెప్పి చెప్పాం. పే స్లిప్ రోల్ అయిందని అడిగాడు మా ముందే డైరెక్టర్, నేనే డైరెక్టర్ పర్సన్, సీజీఎం. నేను పోయిన చేత దిక్కు లేదు, ఇంకా నీ పే స్లిప్ ఏంటి, ఆ పే స్లిప్ ఏమాలని చెప్పాం. చెప్తే పే స్లిప్ ఆపు కంగారు లేదన్నాం, ఆపాడు. ఈ లోపల ఈ నిర్ణయం ఢిల్లీ నుంచి జరుగుతుందని నువ్వు చెప్తున్నావు కాబట్టి ఢిల్లీ మీద ఒత్తిడి తీసుకొస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది స్థానిక ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. వారికి చెప్పే విషయాన్ని ఈ మేనేజ్మెంట్ చేసి ఇటు మాట పగలగొట్టద్దు, మనంతా కలిసి ఢిల్లీలో నిర్ణయం చేస్తే దాన్ని మార్చుకునే పరిస్థితి ఎవరి లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఒక పక్క కంపెనీ కాపాడుతామని చెబుతూ, పూర్తి ఉత్పత్తికి వెళ్తామని చెబుతూ, రా మెటీరియల్ సెక్యూర్ చేస్తామని చెబుతూ, ప్రభుత్వం మనకిచ్చింది 500 కోట్లు ఇప్పటికి.
గత సంవత్సరం చాలా కష్టకాలంలో మనంతా కష్టపడితే చాలా కష్టకాలం గత సంవత్సరం 23-24 ఆర్థిక సంవత్సరం 23-24 ఆర్థిక సంవత్సరంలో కూడా 3,450 కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టాం ఈ ప్రభుత్వానికి. అది జిఎస్టీ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, దిగుమతి సుంకం కావచ్చు, 3,450 కోట్లు కట్టాం. దానిలోంచి 500 కోట్లు మాత్రమే మనకి ఇచ్చారు. 500 కోట్లు ఇచ్చింది ఆంక్షలు అవసరమా? కాబోలు వాళ్ళ కూడా ఇంత ఆంక్షలు పెట్టడు. ఒక కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువైపోయిందని చెప్తున్నాడు. రెండో పక్క పర్మనెంట్ ఉద్యోగులు అంటే 9,510 అంట. ఈ 9,510 ఫిగర్ ఎక్కడ అడిగితే సమాధానం లేదు. మనం ఉన్నది 12,600 మంది. ఈ 12,600 మంది కూడా పొమ్మని కంటే పొగపెట్టినట్టు ఏ విధంగా బయటకు పోసేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి ఇన్సెంటివ్ ఉండదు. Silver coin, gold coin, leave encashment ఒకటే అన్ని పోయి చివరి మిగిలింది HRA.
గ్రూపులు పెట్టి అందరూ రమ్మని హెచ్ఆర్ఏ కౌన్సిల్.
ఇదే విషయాన్ని సీఎండికి ఒక పేజ్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేశాం. సోమనాయుడు ఒక ఎంప్లాయీ 2008లో జాయిన్ అయితే 16 ఏళ్ళు సర్వీస్ పూర్తయింది. అతని శాలరీ 71,500 రూపాయలు, నెట్ శాలరీ 29,000. పేజీలు చూపించా. 29,000లో 6 నెంబర్ జాగాలో చిన్న ఇల్లు కట్టుకున్నాడు. నెలకు 16,000 ఈఎంఐ కట్టాలి బ్యాంక్కి. వాడు 29,000 16,000 ఈఎంఐ పోతే 13,000తో ఏదో మేనేజ్ చేస్తా ఉన్నాడు. ఈ 13,000 వచ్చేవాడికి 8,000 రూపాయలు ఇచ్చారు అయిపోయింది. దాంట్లో 5,000 రూపాయలు కోసం చేతు డ్యూటీ చేయాలి రేపటి నుంచి రోజులు. అంటే ఇల్లు కట్టుకుని ఇల్లు కట్టాడు, ఏం రాజభవనం కట్టాడా? 6 నెంబర్ జాగ్రత్త ఇల్లు కట్టాడు. ఇలా ఒక్కో స్టోరీ చూసుకుంటూ పోతే కొత్త ఉద్యోగులు 30,000లో 8,000, పాత ఉద్యోగులు 50,000 వస్తే 12,000 పోతే పరిస్థితి ఏంటి? బయటికి వెళ్తే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ మీకేమన్నారు? కాబట్టి ఇది కరెక్ట్ కాదు. శాఖలు చేయడం మా దగ్గర ఏమీ లేవు. ప్యాంట్ ఎప్పుడో పీకేశారు, షర్ట్ కూడా ఇప్పేశారు ఈ మధ్య. కట్టడానికి వాళ్ళు కూడా పీకుతామని అడిగాం, సమాధానం లేదు. కాబట్టి ఈ నేపథ్యంలో నువ్వు సాక్రిఫైస్ చేయమంటే ఇంకో గంట ఎక్కువ పని చేస్తాం. రా మెటీరియల్ పట్టురా, ఆ రా మెటీరియల్ పట్టుకొచ్చి ఉత్పత్తి ఇస్తాం నీకు, నువ్వు చెప్పిన దానికి ఫుల్ఫిల్ చేస్తాం, అంతే తప్ప ఇలా నాశనం చేసుకోవాలని చెప్పి యాత్ర చేయడం జరిగింది. చెబితే దాన్ని విని పేజీ పాపని చెప్పాడు. పేజీ పాపిన తర్వాత ఎంపీ గారు కూడా ఈ మధ్య వెళ్ళడం జరిగింది. 7వ తారీఖు లోపు నేను మీటింగ్ పిలుస్తానన్నాడు. ఎంపీ గారు కూడా రిక్వెస్ట్ చేశాం, అయ్యా మీరు పిలిపించండి మేనేజ్మెంట్ ని, వర్కర్లు రోజు కొట్టించుకుంటూ పోయి కాంట్రాక్టర్లు 4,000 మందిని చేసి నగరానికి 500 మంది తరివేసి 2,500 మంది విఆర్ఎస్ ఇచ్చేసి భూములు అమ్ముకుందాం అనుకుంటా ఉన్నారు మీరు. ప్లాంట్ నడపాలంటే 4 గంటలు ఉండాలా, మెషిన్ ఉండాలా, మెషిన్తో పాటు మెటీరియల్ ఉండాలా, మెటీరియల్తో పాటు మార్కెటింగ్ ఉండాలా, మార్కెటింగ్తో పాటు మెన్ ఉండాలా. ఈ 4 ఉంటేనే కంపెనీ నడుస్తుంది.
ఈ 4 ఎంఎల్లో మెషిన్ ఉంది, మెన్ ఉన్నారు, మార్కెటింగ్ ఉంది, మెటీరియల్ లేదు. మెటీరియల్ కోసం ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు, ఇప్పుడు వస్తున్నాయి. ఓకే, బ్యాంక్ గ్యారంటీ ఇచ్చింది. పోయిన నెలలో 1140 కోట్లకి ఎస్బీఐ గ్యారంటీ ఇచ్చింది. దాన్ని బట్టి మెటీరియల్ కొన్నారు. ఓ షిప్ వచ్చింది, ఇంకో షిప్ రాబోతుంది రేపు ఎల్లుండో. ఇంకో 6 షిప్లు బుక్ చేశారు. అంటే 4 లక్షల టన్నులు కోకింగ్ కోల్ వస్తుంది. కాబట్టి భారత్ కోకింగ్ కోల్కి ఇబ్బంది లేదు. 2,25,000 టన్నులు ఐరన్ ఓర్ ఉంది. ఇప్పుడు 5 రేకులు వస్తా ఉన్నాయి. దాన్ని ఇంకా 7 రేకులు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ జరిగితే ఉత్పత్తి 20 తారీఖు ప్రారంభిస్తాం బ్లాస్ట్ ఫర్నేస్. ఇదే బిల్డింగ్ అదులు పట్టు సెప్టెంబర్ 2వ తారీఖున మీటింగ్ పెట్టి ఈ నెల రోజులు చూడండి, రేపు డబ్బులు లెక్కెడుతుందని చెప్పి వెళ్ళాడు. ఎవరికి? ప్లాంట్ లో ఉన్న all general managers and all head of departments all tickets పని మేము కూడా మీటింగ్ లో ఉన్నాం. ఆ మీటింగ్ లో అడిగాం, సెప్టెంబర్ 2 నేను మాట్లాడుతాను, అక్టోబర్ 2 కూర్చొని మాట్లాడదాం, నా మనిషి లేడు. అప్పుడు కూడా మార్పు ఏమైనా ఉందంటే ఏమీ లేదు. కంపెనీ నడిచిందంటే నడవలేదు. నడపకుండా మరి పక్కన పెట్టి నాయకులకి ఏమో గేట్ పాస్ లేని కొంతమంది లోపల, బయట నాయకులు కొంతమంది ఏమో బయటకు వెళ్తలేదు లోపల, అక్కడ రాకుండా ఒకరు తప్పించి వెళ్తే మొలకంచెలు. ఈ పరిపాలన ఏంది? ఇది అవసరమా? లోపల ఉన్న ఈడీ ఒకటి ఎవరైతే ఉన్నాడో ఇన్ఛార్జ్ శ్రీధర్ గారు, ఆయన మన రాత్రి 11:30 అడిగాను నేను, అయ్యా మొత్తం బిల్డింగ్ 150 మంది ఉన్నారు ఆడవాళ్ళతో కలిపి, పొద్దున్న నేను డ్యూటీకి వచ్చారు, వీళ్ళందరూ డిటైన్ చేశారు, లేబరు బయటికి పోనీయట్లేదు, మీతో పాటు మేము కూడా ఉన్నాం, మమ్మల్ని బయటకు తీసుకెళ్తున్నానని అడిగా. మరి మిమ్మల్ని డిటైన్ చేసేవాడు మీ బాస్ రావాలో తీసుకెళ్ళడం కోసం వస్తున్నాడని అడిగా. పైకి కింద చూస్తున్నాడు ఆయన. కింద అడిగా సమాధానం లేదు. చివరికి భాను మేడంతో మాట్లాడుతాడు కింద ఆఫీసర్తో. చివరికి ఇసుకొచ్చి 2 గంటలు తెల్లవారుజామున మేమే ఉదయం బాబు ఎదురుతుందని చెప్పి పోతే తప్ప బిల్డింగ్ లో కూర్చున్నారు కానీ ఎవరు బయటకు రాలేదు. చివరికి ఒక ఆఫీసర్ మరి ఎందుకు దూకాడు తెలియదు, అర్థం బాగా బయట దూకితే కట్ అయిపోయింది అతను. అతనే ఇలాంటి దిక్కుమాలి పరిస్థితి కల్పిస్తా ఉన్నారు. పోలీసులు రక్షణ వలయంలో ముళ్ళ కంచెల్లో పెట్టుకుని బతకాలనుకుంటా ఉన్నారు. దీనికి ప్రభుత్వం కూడా స్పందించాలా? ఇది ప్రభుత్వ బాధ్యత కూడా దీంట్లో ఉంది. ఎంపీ గారు కలెక్ట్ చేసుకోవాలా, మినిస్టర్ కలెక్ట్ చేసుకోవాలా, ముఖ్యమంత్రి గారు కలెక్ట్ చేసుకోవాలా? రేపు 8వ తారీఖున మన స్టీల్ ప్లాంట్ మీద ఏం చేయాలన్నది హైపవర్ కమిటీ కూర్చోబోతా ఉంది. హైపవర్ కమిటీలో మొట్టమొదటిసారిగా steelminister, ఫైనాన్స్ మినిస్టర్ కూర్చున్నారు. వీళ్ళతో పాటు మన రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ఆహ్వానం వచ్చింది. వీళ్ళతో వెళ్తా ఉన్నారు. వీళ్ళందరినీ మనం అడుగుతా ఉన్నాం, స్టీల్ ప్లాంట్ లో ఉత్పత్తి చేయడం కోసం మిషన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బ్యాంకుల నుంచి ఒక గ్యారంటీ ఇప్పించండి. ఇచ్చిన డబ్బులు అకౌంట్లో పడే అకౌంట్లో మీరే తీసుకోండి. వర్కర్ జీతం కంటే రూపాయి కూడా తీసుకునే అవకాశం లేదు.
చేయి పెట్టలేడు. సీఎండి కూడా ఆడి జీతం మించి ఒక రూపాయి తీసుకుంటే ఆడు జైలుకి పోతాడు. కాబట్టి డబ్బులకి ఎక్కడికి గొడవ లేదు. ఈ 10 ఏళ్ల మోడీ గారి పాలనలో 15 లక్షల కోట్లు తీసుకుని అక్షరాల ఎక్కడ పెద్ద మూట చుట్టూ మీరు తిరుగుతా ఉన్నారు. స్టీల్ ప్లాంట్ 10 ఏళ్ళు కానీ ఈ గడిచిన 40 సంవత్సరాలు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఏ బ్యాంక్ ఎగ్గొట్టకుండా వ్యాపారం చేయని సంవత్సరం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి పెట్టేసి దీనికి ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని చివరికి కార్మికులు ఉండే ఆఖరి సదుపాయం అయినటువంటి HRA కూడా తీసేయడం చాలా అన్యాయం. ఎట్టి పరిస్థితులు గొడవ జరగాల. ఈ గొడవ ధర్నా చేస్తూనే ఇందులో టీము బయట ఉన్నారు. ఇంకా రాజశేఖర్ గారు రాజు గారు వీళ్ళందరినీ కూడా అడ్మిన్ బిల్డింగ్ రమ్మని చెప్తున్నాం. అడ్మిన్ బిల్డింగ్కి వెళ్ళి చైర్మన్ మేడం కూర్చోవాలి. నిర్ణయం జరగాలి అక్కడ, గొడవ జరగాలి ఇక్కడ. ఎందుకంటే అందరూ బయటికి పోలేరు కాబట్టి గొడవ ఎక్కడ జరగాలి, నిర్ణయం ఎక్కడ జరగాలి. కాబట్టి లీడర్లు కూడా రిక్వెస్ట్ చేసి అనుకుంటాం. ఇప్పుడు అనుకున్న కూడా అడ్మిన్ బిల్డింగ్కి వెళ్తాం, వెళ్ళి అక్కడ కూర్చుంటాం, ఆడ గొడవ పడతాం. ఈ గొడవ కంటిన్యూ చేయాలంటే 7,000 మందికి HRA పోతే 5,000 మంది ఆఫీసులు ఉంటే 500 మంది తెచ్చుకుంటే పని కాదు. ఆ రోజు పోయినాయి. మీకు ఓటేసాం కదా, మీరు ఏంటంటే ఎవరు చేసే పరిస్థితి లేదు. అడిగేం పోయింది, ఓడిస్తారు, మీరు ఇంకోటి గెలిపిస్తారు. ఏం జరుగుతుంది? అల్టిమేట్ వర్కర్ నష్టపోతున్నాడు. వాడు ఓడిపోయిన కూడా గెలిస్తే అద్భుతం జరుగుతుంది, మనం అనుకోక్కర్లేదు. ఇది కాదు, 2 ఏళ్ళు 2 ఏళ్ళు లెక్క అంతా ఎంత అయిపోతుంది, ఎంత గెలిస్తే ఎంత ఓడిపోయాం లెక్కలేదు కాదు. కలిసికట్టుగా వేల మంది కార్మికులంతా కలిసి మన హక్కులను మనం కాపాడుకోకపోతే భవిష్యత్తులో మన ఉద్యోగాలు రాదు మీరు అనుకోవద్దు. కాంట్రాక్ట్ కార్మికులు తోలుకొచ్చి మన తోలుతారు మీరు ఎందుకు అనుకుంటా ఉన్నారు? ఖచ్చితంగా మన మీద కూడా వస్తారు ఏదో సందర్భంలో, లేదా ఇంకో పద్ధతిలో టార్చర్ పెడతారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మొదట్లోనే దీన్ని అడ్డం పడాలని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తూ ఇంకా ఫోన్ చేసి పిలిపించి ఈ ధర్నాలు మధ్యాహ్నం కొనసాగించినా కూడా ఈ లోపల ఎటువంటి కూడా చర్చలు ప్రారంభమని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఓకే, ఆగండి.
సార్ చాలా విషయాలు చెప్పారు. దీనిలో మీరు చెప్పిన దాంట్లో HRA సంబంధించి మా వాళ్ళు చాలా బాధలు చెప్పారు. చాలా బాధలు ఇంకా చాలా మంది చెప్పడానికి సిద్ధంగా ఉండండి, బాధలు చెప్తారు. ఓకే, మీరు కట్ చేశారు. కట్ చేసిన దాన్ని నేను అడుగుతున్నా. డైరెక్ట్ పర్సన్ ఉండే బంగ్లా 14 ఎకరాలు, ఆ బంగ్లాలో పనిచేసే 15 మంది. ఆ డార్క్ పాయింట్ ఉండేది అక్కడ.
మీరు ఈ పాయింట్ రాయాలి, ఈ పాయింట్ రాయాలి, ఈ పాయింట్ రాయాలి.
అది ఆపితే 14 ఎకరాల బంగ్లా, డైరెక్ట్ పర్సన్ బంగ్లా ఆపితే 14 ఎకరాల్లో ఉంది, ఒక ఎకరం కాదు 14 ఎకరాలు. ఎంతమంది మాలీలు దాంట్లో పనిచేస్తున్నారు, ఎంత మెన్యూ దాంట్లో పోతున్నారు, ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఎస్టేట్ డిపార్ట్మెంట్ ఎంతమంది సర్వీసులు చేస్తున్నారు? First point. ఇలాంటి బంగ్లాలు 7 బంగ్లాలు ఉన్నాయి. 7 బంగ్లాలు అద్దెకిస్తే 3 కోట్ల రూపాయలు అద్దె వస్తుంది బయటకి ఇస్తే. ఇస్తారా మీరు? నిర్ణయం చేయండి. అలాగే 6 ఎగ్జిక్యూటివ్ ఈడీ బంగ్లాస్ ఉన్నాయి. 6 బంగ్లాలు ఇస్తే బంగ్లాకి 20 లక్షలు తక్కువ లేకుండా అద్దె వస్తుంది. ఇవాళ 6 బంగ్లాలు ఏమన్నా కోటి రూపాయలు వస్తుంది. 156 కోట్ల సీడీ టైప్ ఉన్నాయి. ఏ వీళ్ళంతా ముసలి ఇద్దరే ఉన్నారు దాంట్లో. డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ చాలా వీళ్ళకి.
వీళ్ళందరికీ బీటెక్ కోట సరిపోదా? బీటెక్ కోట సరిపోదా? బంగ్లాలు కావాలా మీకు? ఈ ఖాళీ ఏముందా? రెండోది పంతులు అగ్రిమెంట్. మీరు హెచ్ఆర్ పర్సన్, మీరు హెచ్ఆర్ పర్సన్. పంతులు అగ్రిమెంట్ అంటే లేబర్ డిపార్ట్మెంట్ ఉంది, మేనేజ్మెంట్ ఉంది, యూనియన్ ఉంది. ముగ్గురు మాట్లాడేది అగ్రిమెంట్. మీరు ఎక్కడ కూడా మాట్లాడకుండా, ఎవరితో మాట్లాడకుండా ఇచ్చారు. రాత్రి ఎలా ఆపుతారండి? మెడకాయ మీద తలకాయ ఉన్నవాడు ఎవడైనా సరే ఆపేశారు. కనీసం మాట చెప్పకుండా ఎలా ఆపుతారండి? దట్టు వారం రోజుల క్రితం సీఎండి సమక్షంలో గాంధీ గారు ఉన్నాడు, డిపి ఉన్నాడు, నేనున్నాను, కేసర్ ఉన్నాడు, సింహాద్రి ఉన్నాడు, jenasena లక్ష్మణరావు ఉన్నాడు, వరసా శ్రీనివాస్, వీళ్ళందరూ ఉండగా పేస్లిప్ ఆపమని చెప్పాం, ఆపారు. పేస్లిప్ ఎందుకు రోజు చేయడం మొదలంటే మీరు మళ్ళీ ఎవరితో మాడారా అంటే పేస్లిప్ ఆపమని చెప్పి సీఎం నిర్ణయం అయ్యాక మళ్ళీ పేస్లిప్ రోజు చేస్తారు మీరే. అంటే దౌర్భాగ్యం కాదు ఇది, దొంగతనం కాదు ఇది, మోసం చేయడం కాదు ఇది. చెప్పండి దాని సమాధానం. వీళ్ళ బాధ వీళ్ళ బాధ ఓడి కాదు. పేస్లిప్ చూపించే రోజు సార్, పేస్లిప్ చూపించి సీఎండీకి ఇప్పుడు ఏదైతే బాధలు చెప్పారో ఆ పేస్లిప్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేసాం ఆ రోజు విన్నాడు. మరి ఏం చేయాలి ఇప్పుడు? అంటే మాకేమో ఇన్ఛార్జ్ చైర్మన్, ఇంకొక ఆయన రాబోయే చైర్మన్, ఒక ఆయన శిలోమైన చైర్మన్, ఒక ఆయన అడిషనల్ చార్జ్, ముగ్గురు నాలుగు చైర్మన్ అవుతాం ఈ కంపెనీకి. ఇది కరెక్టేనా? చెప్పండి సమాధానం.
Don't forget to like, subscribe and share the videos.